అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖులు శివరుద్ర సాధువు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, చెప్పు తల్లి.
ముందుగా Its UTV ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. గురుగారు మీకు కూడా.
ప్రేక్షకులందరికీ కూడా ఆ గణానాథుడి యొక్క శుభాకాంక్షలు. ప్రతి ఇంట్లో నిజమైన గుణత్వాన్ని, నిజమైన అస్తిత్వాన్ని తేవాలమ్మా. ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
గురుగారు, అసలు వినాయక చవితి యొక్క విశిష్టత ఏంటి అండ్ ఈ తరంలో పిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా వినాయకుని జన్మ కథను వివరిస్తారా?
వినాయకుడి జన్మకథ అమ్మ మనము పుస్తకాల్లో చదువుతూ ఉంటాం. అంటే పుస్తకాల్లో చదువుతున్న దాన్ని కూడా యథార్థంగా అనిపించకపోవచ్చు కొన్ని సందర్భాలు. ఎందుకంటే ఆ విధంగా చెప్పే గురువులు లేరు ఇప్పట్లో. అంటే అదొక ఏమంటారు, ఒక పాఠంలాగా చెప్పడం, అప్పచెప్పడమే కానీ ఇది మనది అని తెలుసుకునే వాళ్ళు లేరు. మన శాస్త్రీయత చాలా గొప్పదవడం చేత పురాణాలలో నుంచి తీసుకున్న ప్రతి పుస్తకం ఈరోజు మనందరం అనుభవిస్తున్న చిన్న చిన్న నిర్ణయం. చాలామందికి తెలియదు, శ్రీకృష్ణ భగవానుడు మహాభారత యుద్ధాన్ని చేసిన తర్వాత ఆ మహాభారత యుద్ధాన్ని ఎన్నెన్ని విధాలుగా కుటుంబాలు ఎంతెంత నష్టం జరిగింది, ఎంతెంత బాధలను అనుభవించారు పాండవులు, కుటుంబాలే కదా కౌరవులు పాండవులు, వారి యొక్క యథార్థమైన జీవిత సత్యాలన్నీ పొందపరిచినది మనం అందరం చూస్తాం కదా. ఈ మహాభారత ఇతిహాస వృత్తాంతాన్ని రాసింది వినాయకుడు. వినాయకుడు రాశాడన్న సంగతి చాలా తక్కువ శాతం మందికి తెలుసు. వేదవ్యాసుడు ఆయన గారు తండ్రి యొక్క ఆలోచనని, తండ్రి యొక్క సహకారాన్ని అడిగినప్పుడు వినాయకుడు వచ్చి రాశాడమ్మా. ఇలా కొన్ని వివరణలు చెప్తే అంతరార్థం మనము వినాయక చవితి పుట్టుకకి కారణం అంటే వినాయకుడి యొక్క జన్మ ఆవిర్భావం ఎలా జరిగింది, ఇప్పుడున్న సొసైటీలో మనందరం ఏ విధంగా చేసుకోవాలి పండగ. మన దగ్గర చూస్తేమ్మా ఏనుగు రూపానికి ఉన్న విలువ తెలుసుకోవాలి ముఖ్యంగా. ఇప్పుడు గణనాథుడు గణనాథుడు అంటూ ఉంటాం. ఇప్పుడు గజేంద్రుడు, గజేంద్రుడు అన్న ఏనుగు. ఇప్పుడు తండ్రి ఏంటంటమ్మా మహాముక్కంటి పాత్ర ఈ పండుగకి ముఖ్యమైన కారణం. ఎందుకంటే ఒక మానవ శరీరాన్ని ఎత్తిన మనిషి ఒక ఏనుగు తలతో ఉండి సకల కార్యక్రమాలకి ముఖ్య కారకుడు ఆయన్నే. అంటే చూడండి అంతరార్థం ఎంత పెద్దగా ఉందంటే వినాయకుడు లేని పూజ ఎక్కడ జరగదు.
అవును.
ప్రతి పూజలో ఆయన. పూర్వము గజాసురుడు అనే ఒక మహాభక్తుడు చాలా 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 తీవ్రమైన తపస్సు చేస్తాడు శివుడికి. శివుడు ప్రత్యక్షమై, గజాసుర నీ కోరికను వివరించు అని అన్నప్పుడు గజాసురుడు అడిగిన ప్రశ్న ఏంటంటే, మమ్మల్ని గౌరవించాలి, ప్రతి ఇంట్లో మమ్మల్ని ప్రత్యేకముగా చూడాలి, మీ ఓలే మాకు విలువలు ఇవ్వాలి. కానీ ఈ యుగములో ఇప్పుడున్న ఇంతటి, అంటే ఆయన అడవిలో ఉండే మనిషి కాబట్టి మా విలువలు మరి మీరు ఒప్పుకునే విధంగా ఉంటుందా అని అంటే తండ్రి ఏమంటాడంటే, ముమ్మాటికి అది తీరుతుంది, కానీ నువ్వు ఏ రోజైతే నీ కోరికని నెరవేర్చుకోవాలి అని అనుకున్నావో ఆ రోజు నుంచే నీకు మరణం అనేది మొదలవుతుంది అని అంటాడు. మరణం అనేది ఏంది? వినాయకుడి గురించి మాట్లాడతాం, శివుడి పాత్రలో మరణం ఏంది అని అంటే తండ్రి ఏం చెప్తాడంటే, గజాసురుడు ఏమంటాడంటే, మీరు మా గుండెల్లో కొలువై ఉంటే మాకు విలువ వస్తుంది, మీరు మా గుండెలోనే ఉండాలి, ఊరంతా నన్ను అప్పుడు గౌరవిస్తుంది, ఎందుకంటే శివుడే నా గుండెల్లో ఉంటే మరి నాకు విలువ వస్తుంది కదా. అంటే తండ్రి ఏమంటాడంటే, వలదు వలదు గజాసుర, మేము మీ గుండెల్లో ఉండడం అంటే అది ప్రమాదకరమైన మలుపు, కానీ ఏదో ఒక సమయం వస్తుంది, నేను నీ గుండెల్లో నుంచి బయటికి రావడం జరిగితే నీ ప్రాణం పోతుంది అని అంటాడు. అంటే ఈయనేమంటాడంటే, నా గుండెలో మీరు ఉన్నాక ఎవరికి తెలియదు కదా, మీరు శాశ్వతమైన వాళ్ళు, మీరు శాశ్వతం అవడం చేత నా ప్రాణం అసలు పోదు అని అన్న తర్వాత గజాసురుడికి ఇప్పుడు నేను మరణం అనేది అదే, తండ్రి ఒకవేళ గుండెలో నుంచి బయటికి వస్తే గజాసురుడు మరణిస్తాడనేది వరం. ఇక భక్తుడి వరాన్ని, భక్తుడి కోరికని కాదనకూడదని తండ్రి ఏం చేస్తాడు, తదాస్తు అని ఆయన గుండెలోకి వెళ్ళిపోతాడమ్మా. ఈ నోట ఆ మాట ఆ మాట ఈ మాట, తండ్రి ఇంకా కైలాసానికి రాడని తల్లి పార్వతీమాత ఎదురు చూస్తూ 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 ఒకసారిగా మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఈ విధముగా ఇంకా రాలేడు పరమశివుడు అన్నప్పుడు తండ్రి పాల సముద్రంలో నుంచి లేచి వచ్చి దివ్య దృష్టితో చూస్తాడు. ఓహో, గజాసురుడి గుండెల్లో ఉన్నాడా? అప్పుడు అంటాడు, అమ్మ జగన్మాతవైన నీవు పరమశివుడిని రప్పించుకోవడం కష్టమే ఈసారి, ఎందుకంటే భక్తితో పోయాడు ఆయన. ఎక్కడ భక్తి ఉంటుందో అక్కడ బోలాశంకరుడు చేరతాడు కాబట్టి ఆ న్యాయాన్ని మనం గెలిపించలేకపోవచ్చు అని అంటే దీనికి వ్యూహం రచిస్తారు వీళ్ళు ఏదో విధంగా. అంటే గజాసురుడు ఆనందంగా ఉంటే ఏదైనా కూడా వరం ఇస్తాడు. ఇప్పుడు మీరైనా అంతే కదమ్మా, హ్యాపీగా ఉన్నప్పుడు వీళ్ళు లాట్ మెనీ థింగ్స్. అలా గజాసురుడిని మెప్పించితే ఒక వ్యూహం వస్తుంది అని నారద మునివర్యులు, విష్ణు మహనీయుడు, బ్రహ్మదేవుళ్ళు వీళ్ళందరూ కలిసి, ప్రమదగణాలు అందరూ కలిసి అమ్మ, బుడబుక్కలోళ్ళు అంటే మీకు తెలుసా, ఈ గంగిరెద్దులను తీసుకొని వచ్చేవాళ్ళు. గంగిరెద్దులాగా మారి గంగిరెద్దుల్ని తీసుకొని బుడబుక్కల వల్ల ఇలా వేషాధారణలో వెళ్ళి ఒకరు డమరుకం కొడుతూ, ఒకరు డప్పు కొడుతూ, అలా కొడుతూ అందరూ ఆ ఊరికి వెళ్తారు. గజాసురుడు నా ప్రాంతానికి వెళ్ళి అందరూ ఇంకా అక్కడ ఒక కోలాటం, అంటే ఒక ఆనందకరమైన వాతావరణాన్ని అక్కడ క్రియేట్ చేస్తారు తల్లి. క్రియేట్ చేసినప్పుడు గజాసురుడు ఆ నోట ఈ నోట చూసి అబ్బో ఏదో జరుగుతుంది ఇక్కడ జాతర, ఒకసారి చూద్దాం కదా అని నించున్నప్పుడు అందరు ఆనందంగా ఉన్నప్పుడు వీళ్ళందరూ కలిసి గజాసురుడు, వీళ్ళ మెయిన్ ఫోకస్ గజాసురుడే కదా, గజాసురుని ముందే ఇంకా వీళ్ళు నాట్యాలు చేస్తూ ఉంటారు ఆనందంగా చేస్తుంటే గజాసురుడు అటు చూసి ఇటు చూసి ఆనందపడి పడి పడి ఒక్కసారి మైమర్చిపోయి, ఆహా ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఇంతటి ఆనందం, నేను ఈరోజు మైమరిచిపోయాను మీ ఆనందాన్ని, మీరు చేసిన ఈ కళ, ఈ మీరు చేస్తున్న ఈ ప్రదర్శనని అని చెప్పినప్పుడు, నేను గజాసురుని అవ్వడం చేత, నేను ఈ ప్రాంతానికి పెద్దవాడిని అవ్వడం చేత మీకు ఏదైనా ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను అంటాడు ఆయన. వరం ఇవ్వాలనుకోగానే వీళ్ళ ఉద్దేశం కూడా అదే కదా.
హ్మ్.
అప్పుడు విష్ణు మహానీయుడు అంటారు, వరం కోరుకుంటే మీరు వెనక ఆడకూడదు గజాసురుడు అంటే, ముమ్మాటికి మీరు ఏదైనా కోరవచ్చు అని అంటే, మీ గుండెలో కొలువైన ముక్కంటిని పంపించండి అని అంటాడు.
ఆ!
అప్పటికి ఆయనకు అర్థమవుతుంది, ఓహో వచ్చింది జగత్కారకులు, వచ్చింది మహావిష్ణువా, నా గుండెలో ఉన్నది కనిపెట్టాడా అని చెప్పేసేసి మాట ఇచ్చిండు కాబట్టి తప్పదు కాబట్టి ముక్కంటికి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఆయన అనుమతి లేకుండా వచ్చారు కదా వీళ్ళందరూ.
హ్మ్.
తండ్రి ఆలోచనల్లా ఆయన దగ్గర ఉండడమే, ఈయనకి అనుమతి లేకుండా వీళ్ళందరూ వచ్చి తండ్రిని బయటికి రప్పించినప్పుడు తండ్రికి కలిగే బాధ గజాసురుడు చనిపోతాడు అని.
హ్మ్.
ఎందుకంటే తండ్రి వరం ఇచ్చాడు కదా, నేను ఏ రోజైతే నీ గుండెలో నుంచి బయటికి వస్తానో ఆ రోజు నీవు మరణిస్తావు గజాసుర అంటాడు తండ్రి.
హ్మ్. హ్మ్.
ఆయనకి బాధ అది, నా భక్తుడు నా వల్ల ప్రాణం వదులుతాడా, అలాంటి ఆలోచనతో తండ్రి దుఃఖంగా ఒక రకమైన కోపంగా కైలాసానికి బయలుదేరతాడు త్రిశూలం పట్టుకొని.
హ్మ్.
వెళ్తూ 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 ఉన్నప్పుడు ద్వారపాలకుడులాగా తండ్రిని పసుపుతో వినాయకుడిని సిద్ధం చేస్తూ ఉంటుందమ్మ.
హ్మ్.
అంతకు ముందుకే ఒక వ్యక్తిని సిద్ధం చేసి పెట్టి నందీశ్వరుడు వచ్చి అడ్డుకోవడం చేత అమ్మ ఏం చేస్తుందంటే నందీశ్వరుని లోపలికి రానియకూడదు అంటే, నందీశ్వరుడు అమ్మ ఏం చేస్తుందంటమ్మా, లోపట కొన్ని కార్యక్రమాల నిమిత్తం పార్వతీమాత కూర్చున్నప్పుడు నందీశ్వరుడు వస్తాడు ఒక సందర్భంలో.
హ్మ్.
వచ్చినప్పుడు అమ్మ కొంచెం హెచ్చరిస్తుంది, అలా మీరు రాకూడదు అని.
హ్మ్.
అంటే ద్వారపాలకుడు ఎవరైనా ఉండవలెను అని చెప్పి వినాయకుడిని సంధ్యా సమయం అవడం చేత పసుపుతో సిద్ధం చేసి చిన్నగా బాలుడిని చూసుకొని మీరు ద్వారం దగ్గరే ఉండవలెను, అనుమతి లేనిది ఎవరిని లోపలికి రాణించకూడదు అని అంటే ఈ విషయం మనకందరికీ తెలిసిందే.
హ్మ్.
తండ్రి అక్కడ బాధలో వస్తుంటాడు, కోపంతో వస్తుంటాడు, నాకేం అర్థమవుతలేదు గజాసురుడి ప్రాణం ఆ విధంగా అని ఈ విధంగా బాధపడుతూ వస్తుంటే ఈయన గారు అక్కడ నుంచుంటారు ఇలాగ లోపలికి వెళ్ళకూడదు అని.
హ్మ్.
అప్పుడు ఆ కోపం తండ్రికి చాలా బాధ అవుతుంది. జరుగు బాలక అది ఇది అని అంటుంటారు, మేమెవరో తెలియదు నీకు, నేను పార్వతీమాత యొక్క నాథుడిని, పరమశివుడిని అది అని అంటే ఆయన కొన్ని విషయాలు వదులుతూ ఉంటే తండ్రికి బాగా కోపం రావడం చేత త్రిశూలాన్ని వదిలిపెట్టి తల తీసేస్తాడు.
హ్మ్.
తల తీసేసినప్పుడు ఇక్కడ తండ్రి వ్యూహం తెలుసుకోవాలి. ఆ తల తీసేయగానే హుటాహుటిన దేవాది దేవతలు చేరుతారు. హుటాహుటిన పార్వతీమాత పరిగెత్తుకుంటూ వచ్చి ఏం జరిగింది నాదా అని ఇలా వినాయకుడిని నేను కదా సిద్ధం చేసింది, ద్వారపాలకుడిలాగా నీకు కొడుకు అది ఇదని చెప్పి అమ్మ బాధపడినప్పుడు తండ్రి ఎటు ఆ కోపాన్ని ఆపుకోలేక ఆలోచన చేసి పార్వతీమాత నాకు ఈయననే కావాలి అని పట్టుబడుతుంది. అప్పుడు అంటాడు తండ్రి, ఒకసారి శిరస్సు దూరం అయిన తర్వాత, శిరస్సు శరీరం నుంచి వెళ్ళిపోయిన తర్వాత అదే శిరస్సుని మనం పెట్టలేం పార్వతి అని అంటే, నాకు తెలియదు, నాకు రూపం కావాలి అన్నప్పుడు గజాసురుడు గుర్తుకొస్తాడు తండ్రికి. అక్కడ ప్రాణం పోవాలన్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తాడు తండ్రి యొక్క భటులకి, తూర్పు దిక్కు ఉన్న మొహం పెట్టి ఉన్న దాన్ని తీసుకురండి అని అన్నప్పుడు గజాసురుడి యొక్క తల తీసుకొస్తారు వాళ్ళు. ఆ గజాసురుడు ఎలాగో ప్రాణం వదిలేవాడే కాబట్టి ఆ తల తీసుకొచ్చి పెడితే గజాసురుడి కోరిక ఏంటంటే నన్ను అందరూ పూజించాలి కాబట్టి పరమశివుడి కొడుకుని ఖచ్చితంగా పూజిస్తారు కాబట్టి ఆ తల పెట్టినప్పుడు చూడడానికి మానవ శరీరం ఏనుగు తల ఉండడం చేత చక్కగా ఉంటాడు.
అవును.
మీరు ఇప్పటికీ గమనించండి అమ్మా, ఎంత పెద్ద విగ్రహమైనా చూడండి, వినాయకుడిని చూస్తే ముద్దే వస్తుంది.
అవును.
ఉగ్ర రూపంలో పెట్టినా సరే, నువ్వు ఎంత పెద్దగా పెట్టినా ఆయన మొహం చూసేసరికి అది ఆ నవ్వు, ఆ యొక్క చూపు శుభంగానే కనబడుతుంది. అంతటి ఆ ఆలోచన చూసి దేవాదేవతల వరం ఏమిస్తారంటమ్మా, మీరు కార్యసిద్ధి వినాయకులు అవుతారు, మీరు లేనిది పూజ జరగదు. ఎందుకంటే మహాముఖంటినే మీరు గెలిచారు. ఎందుకంటే తండ్రిని ఆపిండు కదా, తండ్రిని ఆపి లోపటికి రానియలేడు ఆయన. కాబట్టి తండ్రి ఇచ్చిన వరం అది. ఏంటంటే నన్నే ఆపిన్నావు నువ్వు, తల్లి ఏమంటది, నా అనుమతి లేనిది ఎవరు రానియద్దు అంటారు. కానీ ఈయన ప్రాణం వదిలిండు కానీ లోపలికి పోనీయలేడు. అలా తండ్రికి ఉన్న హక్కులు తనయుడు అంత గొప్పగా అవడం చేత వరం ఇస్తే, బ్రహ్మ సరస్వతి మాతలు బుద్ధి, ఇప్పుడంటే మన దగ్గర బుద్ధి సిద్ధి అని అంటే ఇద్దరు భార్యలు ఆయనకి వినాయకుడికి. ఇప్పుడు బుద్ధి సిద్ధి ఎవరనంటే అమ్మా, ఎవరు పిల్లల్ని ఎవరు వినాయకుడికి పెళ్ళికి అంటే అలా ఉంటే ఎవరు ఇస్తారు కదా అని చెప్పేస్తే బ్రహ్మని ఏం చేస్తాడంటే ఈ బుద్ధి సిద్ధి అని ఇద్దరు ఆడపిల్లల్ని సృష్టించి ఆయన పిల్లల్ని ఇచ్చి పెళ్లి చేస్తాడు. వినాయకుడికి ఇద్దరు కొడుకులు, శుభము లాభము. మనం శుభం లాభం కానీ గోడల మీద రాస్తాం ఇప్పుడు, కానీ వాళ్ళిద్దరు వచ్చి వినాయకుడి కొడుకులు. అందుకని వినాయకుడిని పూజించడం చేత బుద్ధి సిద్ధి కలిగి ఆ వ్యాపారమో లేకపోతే ఆ ఇల్లో లేకపోతే ఇంకేదన్నా శుభము లాభం మొత్తం వాళ్ళ కుటుంబమే. అందుకని ఆయనను పూజించాలి.
ఓకే.
బుద్ధి సిద్ధి శుభం లాభం వినాయకుడు. ఇలా ఉండడం చేత వినాయకుడు భారెడు చెవులతోని విషయం ఎక్కువ వినాలి అని మనకు తెలుసుకోవాలి. ఎక్కువ తెలివి ఎలా ఉంది ఆయనకి, బాగా తెలివైన వాడు ఎలా అంటమ్మా, పార్వతీ పరమేశ్వరుల యొక్క చుట్టూ ప్రదక్షిణ చేసి లోకం మొత్తం తెలిసేలా చేయగలిగాడు. అక్కడ అయ్యప్ప స్వామి కార్తికేయుడేమో వాహనం నెమలి మీద ఊరంతా బయలుదేరితే ఈయనగారు అక్కడే తిరుగుతాడు కదా.
చక్కగా.
కాబట్టి తెలివికి నిదర్శనాలు. ఇలా ఉండడం చేత వినాయకుడి యొక్క గొప్పతనము భూమండలానికి ఎలా చేరింది. దేవాది దేవతలు ఏమన్నారంటే, ఈయన గజాసురుడు ఉన్నది ఎక్కడ, భూమి మీద. కాబట్టి భూమి పైన మనందరము గడప గడపన పూజించవలెను ఒక ఆలోచన అయితే, వినాయకుడిని పూజించే పద్ధతులు నియమ నిబంధనలు చాలా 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 సామాన్యమైనవి అమ్మ. అడవి మనిషి కాబట్టి అడవిలో ఉన్న ప్రతి పత్తి, ఒక పండు, ఇంకేదేది పెట్టినా కూడా స్వీకరిస్తాడు. మా ఆలోచన సాధువులాగా బుద్ధి సిద్ధి కలిగిన మహనీయుడు కాబట్టి అక్షరాభ్యాసం ఆయన గారి చేతిలో చేయించాలి. ఎందుకంటే సరస్వతీమాత యొక్క పిల్లలు ఈ బుద్ధి సిద్ధి అంటే. అందుకని వినాయకుడిని ఈ అక్షరాభ్యాసం ఈ మనం పెట్టుకున్న నవరాత్రుల్లో ఏదో ఒకరోజు చేయించుకొని వాయినాలు ఇచ్చుకునే కార్యక్రమం చేసుకోవడం చాలా ముఖ్యమైనది. వినాయకుడి వ్రత సంకల్పం చేసుకున్న తర్వాత అడవి ప్రాంతం నుంచి ఉన్న గజాసురుడు అవడం చేత మనము చాలా నార్మలైజ్డ్ పూజలకి అర్హత తీసుకోవాలి. ఇప్పుడమ్మా తండ్రిని చిన్నగా పెడతారు, అడుగే ఒక అడుగు పెట్టడమే ఆయన ఆశ, ఓ 100 అడుగులు ఆశ కాదు. ఎందుకంటే చాలామంది మన భక్తితో పెట్టుకుంటున్నాము. ఒకప్పుడు వినాయకుడి పండుగ గురించి మీకు తెలియని విషయం చెప్తున్నాము. 100 years back, 100 years back వినాయకుడి పాత్ర చాలా పెద్దది మన భారతదేశంలో. ఎలా వినాయకుడిది దుర్గామాత పాత్ర చాలా పెద్దది మన భారతదేశం ఏ చరిత్ర తీసుకోమ్మా. ఎందుకంటే ఒకప్పుడు మన దగ్గర మతాలకు సంబంధించిన, కులాలకు సంబంధించిన గొడవలు అయ్యేటి. ఏ మీ గాడు గొప్ప, మా గాడు ఎట్లా అన్నప్పుడు మన దేవుడిని మరి గొప్పతనం ఎట్లా చూపించాలి అన్నప్పుడు వినాయకుడి పండగ 11-12 రోజులు పెట్టి ఒక్కటే జైబోలో జైబోలో అని మొదలు పెడితే ఇక ఊరంతా డిస్టర్బెన్స్ అయితే అది మా దేవుడు, దుర్గామాతది కూడా సేమ్ మా దేవత. ఇట్లా ఒకప్పుడు మన మతాన్ని మన గొప్పతనం చూయించుకోవడానికి కూడా మన పూర్వీకులు ఒక వ్యూహాన్ని వేశారు. ఇది మనం చాలా తెలుసుకోవాల్సిన విషయం. ఒకప్పుడు వినాయకుడు కేవలం అమ్మ ఇంట్లో పూజన, ఇంట్లో ఒక దగ్గర పెట్టి 2 రోజులకి 3 రోజులకి వారానికి ఇట్లా తీసేవాళ్ళు.
అవును.
కానీ వీధిలోకి ఎలా వచ్చిండు వినాయకుడు అని అంటే, ఒకప్పుడు మీరేంది మేమేంది అని కొన్ని గొడవలు జరిగినాయి. జరిగినప్పుడు ఊర్లో పెద్ద మనుషులంతా నిర్ణయం తీసి అందరం మన ఇప్పుడు మన ఔన్నత్యం అంటే మన ఐక్యత. ఇప్పుడు మీరు హన్మకొండ వాసులు అన్నారు, వరంగల్ వాసులు అన్నారు. వరంగల్ అంతా ఏకం కావాలంటే ఏం చేయాలి ఇప్పుడు? చలో పండగ వినాయకుడు అంటే అందరికి ఇష్టమైన, ఇప్పుడు దుర్గామాత అందరికి ఇష్టం, జగన్మాత అని ఇట్లా పెట్టుకున్నప్పుడు ఇక వరంగల్ అంతా ఒక 2 లక్షల మంది కలిసి వస్తే ఏ హమారా ఫెస్టివల్ అని ధైర్యంగా గర్వంగా ఇట్లా మన కొన్ని పూర్వీకులు చేశారు. అంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి అన్నప్పుడు అలా తండ్రిని ఈరోజు ఆరాధించే స్థితికి వచ్చాం. నేను ఒక సాధువుని కూడా చెప్పింది ఏంటంటే అమ్మ, ఆర్భాటం ఎక్కువైపోయింది ఇప్పుడు. ఎట్లా డీజే, మ్యూజిక్ సిస్టమ్. సో నేను ఆడతాను మ్యూజిక్ చూసినప్పుడు, ఆ బ్యాండ్ కొట్టినప్పుడు దీనికి మనము ఆడతాము. కానీ అదేదో హెవీ సౌండ్స్ రావడం చేత కొంచెం బలహీనంగా ఉన్న శరీరాలకు ఇబ్బంది అవుతుంది తల్లి. So most of the cases if you see childrens below 5 years they won't able to listen. ఆ రిధమ్ వింటే ఆడతారు కానీ బొమ్ బొమ్మ ఇట్లా ఈ సౌండ్ ఏందమ్మా పిల్లలు భయపడిపోయేటట్ట, ఆ సౌండ్ రాకూడదు. అలాగా ఎక్కడ ఈ సౌండ్ రిధమ్ ఎక్కువ వస్తుంది మీరు గమనించి చూస్తే అందరికీ తెలిసిన విషయమే, వీధిలో వస్తుంది. అది కొంచెం ఎక్స్పాన్షన్ ఉన్న రోడ్డు మీకు రండి రాదు ఆ సౌండ్, ఎందుకంటే కొంచెం ఎయిర్ ఎవాపరేషన్ ఉంటుంది, గాలి ఓపెన్గా ఉండడం చేత మన పోలీస్ అధికారులు మనకి ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది అది కదా, don't do that heavy noises చేయడం వల్ల కొంచెం వీక్ హార్ట్ ఉంటారు, బాల్యంతలు ఉంటారు, అప్పుడే అప్పుడే ఒక నెల కింద 2 నెలల కింద పుట్టిన చిన్న పాపలు పిల్లలు ఉంటారు, పాలిచ్చే వాళ్ళు ఉంటారు, పెద్ద మనుషులు ఉంటారు.
అవునవును. ఓపెన్ ఉంటది. అవును. పెట్స్ ఉంటాయి.
So they cannot come out. వాళ్ళు వచ్చి డ్యాన్స్ చేస్తారా, చూడగలుగుతారా?
లేదు.
జస్ట్ వాళ్ళకు మెమరైజ్, ఓ చేస్తున్నారా ఆడుతున్నారా, ప్రసాదం ఇంటికి వచ్చేది. ఇప్పట్లో చూడమ్మా ఒక బాధాకరమైన విషయం కూడా, ప్రసాదం తెచ్చి ఇంటికి ఇవ్వట్లేరమ్మా. ఒకప్పుడు పులిహోర పొట్లాలు ఇంటికి వచ్చేటి కదా, then why you people are not giving ఇప్పుడు?
అవును.
అంటే మీ వినాయకుడేనా? మీ వినాయకుడు మా వినాయకుడు కాదా? మరి ఒకప్పుడు ప్రసాదము అందరింటికి ఇట్లా ఒక పెద్ద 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 గమేళాల్లో పట్టుకొని వస్తే దానికోసం ఎంతో ఆనందంగా ఎదురు చూసిన లక్షల కుటుంబాలు మనందరి.
అవును. అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, కమర్షియల్గా మొహాలు చూసేసి బొట్లు. ఇది ఎక్కడి ఆచారం తీసుకొచ్చాం? వినాయకుడు కదా ఆయన, మీ వినాయకుడు వచ్చేసి మీ నాయకుడు కాదు కదా, ఆయన అందరికీ వినాయకుడు. మీకు ఒక సర్టైన్ ఆఫ్ డిస్కషన్ పెట్టి సర్టైన్ ఆఫ్ మేము థాట్స్లో ఉన్నాము అని అంటే ఎంత ఫూలిష్నెస్లో ఉన్నాము ఇప్పుడు. డీజే సౌండ్లు పెట్టుకోమనే అంటుంది ప్రభుత్వం, ఎక్కడ డీజేలు అలవ్ లేదు అనదు. ఎందుకంటే దానివల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి కాబట్టి కొన్ని రిస్ట్రిక్టెడ్ ప్లేస్లలో మాత్రమే సౌండ్. ఒక 15-16 మంది కొట్టాలి బ్యాండ్ కదా, 120 మంది కొడితేనే బ్యాండ్ కొట్టచ్చా అమ్మా? అంటే మన దగ్గర పలుకుబడి కోసం కొడుతున్నాం కాబట్టి భక్తులందరికీ కూడా తెలవాల్సింది, యువతి యువకులందరికీ తెలవాల్సింది ఏంటంటే ఒక సాధువులాగా నేను చెప్పేది, మీ ఎంజాయ్మెంట్ ఒక్క కుటుంబాన్ని కూడా ఇబ్బంది పెడితే పరమాత్ముడు మెచ్చడు. ఆయన కోరిక కూడా అందరూ నన్ను చూడాలి, అందరూ నన్ను మెచ్చాలి, అందరూ నాతో పాటు, నేను వాళ్ళతో పాటు ఉండి చల్లగా నేను మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలనేది ఆయన కోరిక. ఆయన కోరికను పక్కన పెట్టేసేసి ఎక్కువ శాతం గణేశుడి దగ్గర బాధాకరమైన విషయం ఏంటంటే అమ్మా, మీరు గమనించి చూడండి, తండ్రిని ఒక్క రాత్రి నిద్ర చేయకుండా వదిలేస్తారు అక్కడ, మనుషులు ఉండరు. రాత్రి అయిపోగానే ఆ పరదాలు వేసి వెళ్ళిపోతాం. కొంతమంది మహానుభావులు లడ్డూలు ఎత్తుకుపోవడానికి వస్తారు నైట్ పూట, అదొకటి పెద్ద ఇష్యూ, లడ్డూలు ఎత్తుకుపోతారు అంటారు.
అదొకటి ఉంటుంది.
ఇప్పుడు తండ్రిని మనం పెట్టుకొని పడుకునేటట్టుగా ఒక 5-6 మంది ధైర్యంగా పడుకోవాలి తల్లి.
అవును.
పడుకుంటే ఏమవుతుందంటే ఆయనకు కూడా ఒక ధైర్యం ఉంటుంది, తండ్రి ఉన్నాడన్నది మనకు ధైర్యం ఉంటుంది. ఇప్పుడు అలా ఒక్కళ్ళం తండ్రిని వదిలిపెట్టిపోవడం వల్ల ఏమవుతుందంటే అమ్మా, it is completely నువ్వు ఎంజాయ్మెంట్ కోసం పెట్టావని అర్థం.
అవును.
అలా చేయకూడదు. కొన్ని కుటుంబాలని గౌరవంగా నేను ఒక మాట ఏం చెప్తా అంటమ్మా, they sit almost 12-1 o'clock వరకు కూర్చొని భజనలు.
భజనలు మంచిగా చేస్తారు మన వాళ్ళు, భజనలు కూడా చేస్తారు కదా. అట్లా భజనలు చేస్తూ ఉంటేనే ఆయన కూడా, ఆయన వచ్చింది దేనికి, నీకు సకల సౌకర్యాలకి నీకు ఒక శుభం కలిగే విధంగా నేను వచ్చానంటే ఆయనని నిండుగా నువ్వు కోర్చుకొని ఆయన చేసుకొని, ఆయన వచ్చి రాగానే నిద్రపోడు. ఆయన వచ్చి నిద్రపోవడానికి ఇక్కడికి పనులు చేయించుకోవడానికి. కొందరు కోరుకుంటారు కొడుకు పుట్టాలని, కొడుకు పుట్టిన స్వామి అని వాళ్ళు బియ్యం ఇస్తారు, పప్పులు ఇస్తారు, ఇంకేదో అన్నదానం చేపిస్తా అంటారు. కొందరు ఇల్లు కొనుక్కోవాలనుకున్నాం స్వామి అని మొక్కుకుంటారు. వాళ్ళు ఇల్లు కొనుక్కోవడం చేత మళ్ళీ ఆ నెక్స్ట్ ఇయర్ వచ్చి ఏదో పెద్ద పెద్దగా చేస్తారంటే ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నాడు కదా, మన డ్యూటీ మరి ఆయన చూసుకోవాలన్నా వద్దా? కాబట్టి ప్రేక్షకులకి మరియు భక్తులందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటమ్మా, మన ఎంజాయ్మెంటు ఆయనకు కూడా ఎంజాయ్ లాగా అనిపించాలి. నిమజ్జన కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరు ఈసారి చేయాల్సింది ఏంటంటమ్మా, 7వ తారీఖు రోజు గ్రహణం వచ్చింది. గ్రహణం రోజు తండ్రిని తీయకూడదు. పౌర్ణమి కూడా వచ్చింది. పౌర్ణమి గ్రహణం రెండు అయిపోయినాక ఖచ్చితంగా నిమజ్జనానికి వెళ్ళాలి తండ్రి. వెళ్తేనే శుభసూచకం. గ్రహణంలో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది కూడా ఏంటంటే అమ్మా, పట్టు కాలం ఉన్నది గ్రహణానికి, విడుపు కాలం ఉంటుంది. గ్రహణం పట్టే సమయానికి తండ్రిని లేపకూడదు. 9 days కూర్చోవాలి అంతే. ఆయన ఎందుకు కూర్చోవాలి 9 రోజులు? అసలు దీని అంతరార్థం కూడా తెలియాలా వద్దు ప్రేక్షకులకి?
కొంతమంది 3 రోజులకి 5 రోజులకి కూడా తీసేస్తారు.
అదంతా తీయకూడదు అసలు. అసలు that is not మన దగ్గర లేదు. 9 దానికి అర్థాలు ఉన్నాయి. నవదుర్గాలు ఉన్నారా? ఇప్పుడు నవరంధ్రాలు ఉన్నాయా? నవధాన్యాలు ఉన్నాయా? నవగిరులు ఉన్నాయా? నవగ్రహాలు ఉన్నాయా? నవరసాలు ఉన్నాయా? ఇప్పుడు ఇన్ని ఉన్నప్పుడు 9కి విలువ ఉందా లేదా? ఇక్కడ 9 మీదనే ప్రపంచం ఉంది.
అవును.
సంఖ్యాశాస్త్రం ఈ విషయం చెప్పుతూ ఉంది మనకి. తండ్రి 9 రోజులు నిద్రపోతే, తండ్రి 9 రోజులు మన దగ్గరకు వస్తే శుభసూచకమైన గడియలు ఎక్కువ. 10వ రోజు ఈసారి గ్రహణం రావడం చేత 11వ రోజు తీయమంటున్నాం. అందరం నిమజ్జన కార్యక్రమం అందరం ఎంజాయ్ చేస్తున్నాం. శాస్త్రాన్ని పాటించుకుంటూ చెయ్యాలి అంటున్నాము.
అవును.
పిల్లలు పెద్దలు అందరూ సుభిక్షంగా పండుగ చేసుకోవాలి. తండ్రి గంగామాత దగ్గరికి పోతాడు. నీళ్ళల్లో నిమజ్జనం వేస్తే తండ్రి నిమజ్జనం నుంచి ఒకసారి నీళ్ళల్లో తండ్రిని వేసిన తర్వాత గంగమ్మ ఒడికి వెళ్తాడు. గంగమ్మ ఏం చేస్తుందంటే తండ్రి నెత్తిలో ఉండడం చేత అక్కడ నుంచి తీసి పార్వతీమాతకి ఇస్తుంది. ఇలాగా ఆయన నీళ్ళల్లో వేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే ఆయన నేరుగా పోడు. ఆయన పెద్ద పంచాయతీలు పెడతా ఉంటాడు, ఆయన సంగతి తెలిసిందే వినాయకుడిది. కాబట్టి గంగా అర్పణ చేస్తే గంగామాత నుంచి గంగమ్మ ఒడికి పోతాడు, గంగమ్మ ఒడి నుంచి పార్వతీమాత ఒడిలోకి పోతాడు. ఒక చిత్రపటంలో ఎంతమంది ఉంటారు ఇప్పుడు చూసారా? పార్వతీమాత, పరమశివుడు, వాళ్ళిద్దరి మధ్యలో వినాయకుడు, శివుడి నెత్తిలో గంగామాత. పరిపూర్ణమైన కుటుంబ చిత్రపటం అది. కాబట్టి మన దగ్గర ఒక చిన్న చిత్రపటానికి ఇంత విలువ ఉందమ్మా. అలాంటిది మరి 11 రోజులకు వస్తున్న ఆ గణానాథుడికి ఎంత విలువ ఇవ్వాలి? ఆగమనాలు మొదలయ్యాయి. ఎంతెంత అంగరంగ వైభవంగా చేస్తున్నారమ్మా. అసలు అది ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక్కోసారి అమ్మా, అంటే మనం ఓపెన్గా చెప్తే విషయం, తెలంగాణలో అయినా భారతదేశంలో అయినా ఏదైనా పండగ చేయాలంటే పెట్టి పుట్టాలమ్మా మనం. ఆ సౌండ్ సిస్టము, ఆ మాట, ఆ మర్యాదలు, ఆ ఆడే ఆట పాట అందరు కలిసిపోతారు. ఎక్కడో కొంతమంది ఆకతాయిలు ఉంటారు, కానీ పండగలు అందరూ కలుపుతూ వస్తున్న ఆ పండగ చూస్తే, ఆ టీవీలో చూస్తేనే మనం అందులోకి దూరిపోవాలనిపిస్తుంది.
అవును.
ఆ ఆనందం మనది.
అవును.
కాబట్టి దేవుడు అందరికీ దేవుడే కదా. ధర్మంగా అందరూ అన్నదాన కార్యక్రమాలు చేసి పాల్గొనాలి. ఆ పుణ్యాన్ని మనందరం సంపాదించాలి. వినాయకుడు నిజంగా అందరికీ నిజంగానే సుభిక్షత, సౌభాగ్యతత్వం అందరికీ ఇవ్వాలని కోరుతూ ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి యొక్క శుభాకాంక్షలు చెప్తున్నాం. నమః శివాయ.
ధన్యవాదాలు గురుగారు.